BB9 తెలుగు మీడియా YouTube ఛానల్స్ మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ కి కాల్ చేయండి. జిల్లా జిల్లా ప్రాంత ప్రజలకి శుభోదయం హెల్పింగ్ గార్డ్స్ వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలోపల తేదీ మూడు గురువారం రోజున కర్రసాము ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు ప్రతిరోజు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం నడుస్తూ ఉంది కాబట్టి ఆసక్తి కలిగినటువంటి బాలికలు పన్నెండు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా పేరు నమోదు చేసుకొని ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం హెల్పింగ్ ఆర్ట్స్ స్వచ్ఛంద సంస్థ గత పది సంవత్సరాలుగా వివిధ రంగాల లోపల కృషి చేస్తున్నటువంటి వ్యక్తులందరినీ గుర్తిస్తూ మరి ఎవరైతే పేదరికలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది అందులో భాగంగానే సెల్ఫ్ డిఫెన్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకు రెండు నెలల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున ఒక వర్క్షాప్ అనేది ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నాము విద్యార్థులు మరి ఒక తల్లిదండ్రులతోటి వర్క్షాప్ కండక్ట్ చేస్తూ మరి విధి విధానాలు రూపొందించుకుంటూ వచ్చే నెల మూడో తారీఖున అంటే అక్టోబర్ మూడో తారీఖు నుండి ఉదయం ఆరు గంటలకు ఈ యొక్క కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా అంటే ఎవరైతే బాలికలు ఉంటారో పన్నెండు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను ఈ హెల్పింగ్ ఆర్ట్స్ సొసైటీ ద్వారా మనకి కర్రసాము శిక్షణ పదిహేను రోజుల శిక్షణ ఇవ్వబడుతుంది అది నా ఆధ్వర్యంలో అలాగే ఈ సెల్ఫ్ డిఫెన్స్ అందులో పద్నాలుగు రకాలుగా కర్రసాము విధానాలు ఉంటాయి అది చేసి మనకు ఇప్పుడు ఒక రెండు విధాలుగా నేర్చుకుంటారు బేసిక్లో అది ఫైట్ ఒకటి అలాగే అలంకార్ సిలమనగా మామూలుగా ఆ పద్ధతిలో చేసేటువంటి విధానం నేర్చుకోవడం జరుగుతుంది పిల్లలు ఇది నేర్చుకోవడం వల్ల ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో బాలికలకు ఇది అత్యంత అవసరంగా ఏర్పడ్డది ప్రతి ఒక్కరూ ఇది నేర్చుకొని వాళ్ళు ఈ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్ పాల్గొని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని మురం చేస్తున్నారు రచన శిశలకు సంబంధించిన కార్యక్రమాలలో భాగంగా ఈ నెల మూడవ తేదీ నుంచి కరసాము శిక్షణ శిబిరం ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ఇప్పటికే మంచి స్పందన వచ్చి సుమారు యాభై రెండు మంది వరకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఇంకా మిగతా పిల్లలు కూడా పద్దెనిమిది పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం అయితే ఈ కార్యక్రమం ద్వారా పిల్లల్లో ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది సమాజంలో మనం కూడా నిలదొక్కుకోవచ్చు అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏర్పడుతుంది దాంతోపాటుగా మనం రోజువారీ చేసే పనులలో అన్ని సమయాల్లో అన్ని వేళల్లో మనము మనకు మనము రక్షించనుకునే పద్ధతులు అనేవి ఎట్లా ఏంటి అనేది ఈ సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమం ద్వారా మనం గతంలో నేర్పించడం జరిగింది అట్లాగే ఇప్పుడు కూడా పిల్లల్లోని కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది దీనికి కరటే నేర్పించినటువంటి శ్రీనివాస్ అన్నగారు కూడా మంచి సహకారం అందించి వారు విద్య నేర్పించడం జరుగుతూ ఉంది అలాగే మా హెల్పింగ్ హౌస్ ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షులైన పూర్ణ చంద్ర గారు మా టీం మొత్తం కూడా ఈ సహకారాన్ని అందించడం జరుగుతుంది కనుక పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నా అందరికీ నమస్కారం అండి ఈరోజు షాప్ స్టార్ట్ చేస్తున్నారు హెల్పింగ్ హెల్పింగ్ హార్ట్స్ సొసైటీ సంవత్సరాల నుండి సంవత్సరాల అమ్మాయిలకు ఉచితంగా కర్ర శిక్షణ ఇవ్వడం జరుగుతుంది ఇటు కార్యక్రమాన్ని పిల్లల తల్లిదండ్రులందరూ సద్వినియోగం చేసుకొని పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము